హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Rythu Bharosa Rythu Bandhu నిధులకి సంబంధించి ఇప్పుడిప్పుడే కొన్ని గుడ్ న్యూస్ అప్డేట్స్ అయితే వచ్చాయి. చాలా రోజుల నుండి కూడా rythu bharosa కోసం ఎదురు చూస్తున్నారు. మే నెలలో కూడా పంట పెట్టుబడి సాయం సుమారుగా పది ఎకరాలకు అందబోతుందనే శుభవార్త విని ఉంటారు. అలాగే ఇప్పుడు తీరా చూస్తే ఈ rythu bharosa నిధులు జమ కాక ఆందోళన చెందుతూ ఉంటారు. ఎవరైతే rythu bharosa ఇక రాదురా అని చెప్పేసి భావిస్తున్నారో వాళ్ళు ఈ వీడియోని చివరి వరకు చూడండి. మొత్తానికి మీ ఖాతాలో ఆరు వేల రూపాయల rythu bharosa పది పదిహేను, అలాగే మీ పట్టా ఎంత ఉంది, ఆ పట్టాకి ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే అప్డేట్స్ని ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి వీడియోని చివరి వరకు చూసి వీడియోని లైక్ చేయండి. ఇలాంటి అప్డేట్స్లు మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మీ బంధుమిత్రులకు ఉపయోగపడుతుందంటే వాట్సాప్లో షేర్ చేసే ప్రయత్నం చేయండి. అప్డేట్లోకి వస్తే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ఏడు వేల ఐదు వందల రూపాయల rythu bharosa ఇస్తామనగానే అందరం కూడా సంతోషపడడం జరిగింది. కానీ తీరా వస్తే ఈరోజు ఆరు వేల రూపాయల rythu Bharosaగా చేసి దీన్ని ఇప్పటి వరకు నాలుగు విడతల వరకు మాత్రమే విడుదల చేయడం జరిగింది. చాలామందికి ఎన్ని విడతలకి rythu bharosa విడుదలైందనేది తెలియక కూడా ఆందోళన చెందుతున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మొత్తం డెబ్బై లక్షల మంది రైతులుంటే ఈ డెబ్బై లక్షల మంది రైతులలో ఇప్పటివరకు సుమారుగా యాభై ఏడు లక్షల మంది రైతులకి మాత్రమే పంట పెట్టుబడి సాయం నిధులను ప్రభుత్వం దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయల వరకు జమ చేసినట్లుగా తెలుస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో ఇంకా పదమూడు లక్షల మందికి దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయల వరకు ప్రభుత్వం జమ చేయాల్సి ఉన్నది. అయితే ఇప్పటి వరకు నాలుగు ఎకరాల కంటే తక్కువ వాళ్ళ వరకే ప్రభుత్వం నిధులని జమ చేసింది. మరి మిగతా వారి విషయంలో ప్రభుత్వం ఏం చెప్తుంది అనే విషయానికి సంబంధించి మనం ఒక్కసారి ఉన్న అప్డేట్స్ని కనుక చూసి మాట్లాడుకున్నట్లయితే ఒకేసారి rythu Bharosaని ఇవ్వాలని క్యాబినెట్ అభిప్రాయపడుతుందని తాజాగా మొన్న జరిగిన క్యాబినెట్ చర్చలలో లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. దీంతో పాటుగా రెండు పంటలకి బోనస్. ఇక్కడ క్యాబినెట్ యొక్క విధి విధానాలలో యాసంగి అంటే ఎండాకాలానికి సంబంధించిన పంట సమయంలో నూక శాతం ఎక్కువగా వస్తుంది, దానివల్ల బియ్యం తక్కువగా వస్తున్నాయని అభిప్రాయాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో కూడా ఈ యొక్క క్యాబినెట్ మీటింగ్లో ప్రభుత్వం రెండు పంటలకి బోనస్ ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇప్పుడు rythu bharosa విషయానికి వచ్చేసినట్లయితే rythu Bharosaని దాపలు దాపలుగా కాకుండా ఒకేసారి rythu bharosa మొత్తాన్ని అందించేలా ప్రతిపాదనపై గురువారం క్యాబినెట్ భేటీలో చర్చ జరిగింది. ఇలా ఒకేసారి ఇవ్వడానికి అవసరమైన నిధులను జమ చేసుకొని ఒక మంచి రోజు చూసుకొని మొత్తం అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకు సంబంధించి డెబ్బై లక్షల మంది సుమారు రైతులకి దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల నిధులను ఒకేసారి జమ చేయాల్సే విధంగా నిధులని సర్దుబాటు చేసుకోవడమే మంచిది అని ప్రభుత్వం భావిస్తున్నట్లుగా మనం ఇక్కడ పరిశీలన చేసుకోవచ్చు. అయితే ఇక లేటెస్ట్ అప్డేట్స్లో మాట్లాడుకున్నాం, అది అప్డేట్ ఉంది. మరి ఇప్పుడు అసలు యాసంగికి సంబంధించి మిగిలిన రైతులకి నిధులు ఎప్పుడు వస్తాయి అనేది మీకు డౌట్ ఉండొచ్చు. మరి ఇవి రాష్ట్ర ప్రభుత్వం చూడబోతుంటే ఈ జూన్ చివరికల్లా ఇచ్చే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఎందుకంటే గత ప్రకటనలలో చూసుకుంటే జూన్ నెలలో రబీకి సంబంధించి అంటే యాసంగి పెట్టుబడికి సంబంధించి పూర్తి స్థాయి నిధులని విడుదల చేసిన వెంటనే జూలై నెలలో ఖరీఫ్కి సంబంధించిన పంట పెట్టుబడి సాయం అందించాలని ప్రభుత్వం భావించింది అనే లేటెస్ట్ అప్డేట్స్ చూసుకున్నాం. సో అదే రీతిలో ప్రభుత్వం ఈ జూన్ రెండో వారంలో నిధులని ఇవిచ్చే అవకాశాలు ఉన్నట్టుగా సమాచారాలు అయితే అర్థమవుతున్నాయి. సో మొత్తానికి ఈ అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే రాబోయే వీడియోలలో మీకు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీ వీడియోని లైక్ చేసి సపోర్ట్ తెలియజేస్తారని కూడా ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.